కోరజో గాంధారీ గజగామినీ గజరిపు కుర్వంతు వాం మంగళం.
కళ్యాణం కమనీయ కోమలకరైరాత్రాక్షతారోపణం కంకణబంధనం దధిగుఢం మాంగళ్యసూత్రాన్వితం సీతాలజతే
హిరణ్య ప్రాకార ప్రకాశమానే
నవరత్న విచిత్రిత తోరణ ద్వార శోభిత వివిధ సౌధ విభ్రాజితే
వైజయంతి కాంతి నిరంతరిత నభో మండలే
దివ్య విలాసిని సహస్ర సంఖ్యాకి సేనాది ప్రధాన కింకర మందిర సందోహ విస్తృతే
దుర్నిరీక్ష జయ విజయాది ద్వారపాలక సంరక్షిత శ్యామరస్య
బ్రహ్మేంద్రాది త్రయత్రింశత్కోటి దేవతా సంఘాత భూర్ణాయమాన సభా సన్నివేశస్య సౌందర్య ధుర్యస్య
పరి ఉత్పల్ల పుండరీక విశాల లోచనస్య
బాహువిటపావిర్భూత
సత్రింశదంశకాః.
నిరంతరమనుకూలాః
శుభా శోభనాః
గ్రహ సునక్షత్ర.
సుముహూర్తా భవంతు.
గోవింద
గోవింద
అదో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద
గోవింద.
గోవింద.
అతో యజక్షరమదిగ్నేది సురామదిగ్ధస్మరా సువర్చాః
దేవసోర్దేవకామాస్యోనాసన్నా భవద్యపదే సంచతుష్పదే.
లక్ష్మీరమణ గోవింద.
గోవింద.
శ్రియే జాతశ్రియావిడి జాతశ్రియం వదామిరదుభ్యో దదాతి.
ఇయం వసానామృతత్వమాయన్ భవంతి సత్యా సమిధా విదగ్రో.
ధాత్రీరమణ గోవింద.
గోవింద.
నేత్రీ దేవీ వసుందరీ స్యాత్ వసుధా దేవీ వాసవీ.
బ్రహ్మవర్చస పితॄణాం శ్రోత్రమిష్ణర్మణాః
చక్కటి స్వామి కళ్యాణంలో విశేషమైనటువంటి పురజీరధారణ క్రతువుని పూర్తి చేసుకున్నాం. ఓం తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయాః తద్విప్రాసోడపర్యతో ధ్రువాం సమిధ్యతే.
దివేవ చక్షురాదదన్ విష్ణోర్యత్పరమం పదం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే
శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
స్వామినే నమః. మంగళ నీరాజనం దర్శయామి నమస్కరోమి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
గోవింద
భక్తరక్షక గోవింద,
గోవింద.
శిష్టజనపాలక
గోవింద
కష్ట నివారణ గోవింద.
గోవింద.
చెప్పించడం వారి గోత్రనామాలు అయ్యింది. ఇప్పుడు మనందరం భక్తులందరికీ కూడా స్వామికి మనందరి విన్నపాలు కూడా విన్నవించుకునేటువంటి సంకల్పం.
కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట
నిధయే నిధయేర్తినా శ్రీవేంకట నివాసాయ
నివాసాయ
శ్రీనివాసాయ
శ్రీనివాసాయ
తే నమః.
తే నమః.
అస్సో నారాయణస్య
భగవతో నారాయణస్య
శ్రియపతేః
శ్రియపతేః
పురుషోత్తమస్య
పురుషోత్తమస్య అగణిత అనేక దివ్య
అగణిత అనేక దివ్య అవతీర్ణ మానస్య శేషాచల నివాసినః శ్రీభూనీల
అవతీర్ణ మానస్య శేషాచల నివాసినః శ్రీభూనీల సమేత శ్రీ శ్రీనివాస స్వామినః
సమేత శ్రీ శ్రీనివాస స్వామినః పరిపూర్ణ అనుగ్రహేణ
పరిపూర్ణ అనుగ్రహేణ దేవస్య దేవ్యోః
దేవస్య దేవ్యోః తిరుకల్యాణ మహోత్సవ సమయే కన్యాదాన కర్మ ఆచార్య ముఖేన అహం ఆచరిష్యే.
తిరుకల్యాణ మహోత్సవ సమయే కన్యాదాన కర్మ ఆచార్య ముఖేన అహం ఆచరిష్యే.
శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య యజమానస్యాః ఇంటాయన పేరు చెప్పుకోండి. ధర్మపత్న్యాః ఇంటావిడ పేరు చెప్పుకోండి. పుత్రకస్య పుత్రికాయాః మనమల్లో మనమరాళ్ళు అంటే వాళ్ళ పేర్లు చెప్పుకోండి.
ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష
అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ
చతుర్విధ
ఫలపురుషార్థ సిద్ధ్యర్థం శ్రీభూనీల సమేత దేవ్యోః తిరుకల్యాణ మహోత్సవ సమయే కన్యాదాన
ఫలపురుషార్థ సిద్ధ్యర్థం శ్రీభూనీల దేవ్యోః తిరుకల్యాణ మహోత్సవ సమయే కన్యాదాన కర్మ ఆచార్య ముఖేన అహం
కర్మ ఆచార్య ముఖేన అహం ఆచరిష్యే.
ఆచరిష్యే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద చక్కగా అందరూ కూడా ఎడం చేతిలో కుడి చేయి పెట్టుకొని కుడి తొడ మీద బోరులించి కుడి తొడ మీద పెట్టుకోండి. చక్కగా కూడా ఎడం చేతిలో కుడి చేయిని
భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక షణ్లోకానామజో భాగే
మహానారాయమానస్య పణిరాజస్య శేషస్య సహస్రపణామణిమండలమండితే
ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్ధంత సుండాదండోత్తంబితే
అమరావతి తేజోవతి సంయమని రక్షావతి సింధువతి గంధవత్యలకావతి యశోవతి ఇత్యష్టదేవపురీ విరాజితే
ఇంద్రాగ్నియమ నిరృత వరుణ వాయు కుబేర ఈశానాఖ్య అష్టలోకపాలక పరిపాలితే
లోకాలోకాచలవలయితే జన్మని చ
యమమేక్ష
జన్మని చ ఏతతు
ఏతత్ క్షణపర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధక్యేషు రహసి ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహా పాతకాది సమస్త దురితయ క్షయార్థం దశ పూర్వేష దశ అపరేష మధు వంశ్యానాం మాతృ వంశ్యానాం సర్వేషాం పితౄణాం చ
క్షణపర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధక్యేషు రహసి ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహా పాతకాది సమస్త దురితయా క్షయార్థం దశ పూర్వేషాం దశ అపరేషాం మధు వంశ్యానాం మాతృ వంశ్యానాం సర్వేషాం పితౄణాం చ సంపూర్ణ సకల ఫలావాప్త్యర్థం కన్యాదానం కరిష్యే.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శ్రీమదాది నారాయణస్య అనంత కళ్యాణ గుణగణ గాంభీర్యస్య కోటి సూర్య ప్రకాశః శ్రీమతః వైకుంఠనాయకస్య ఆంగీరస భారస్వత్య భారద్వాజ త్రయారుషేయ ప్రవర స్వర్ణ పీతాంబరధరస్య స్వర్ణ శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే వరాయ.
శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం వదతు. ఆంగి భార్గవత్సవనాత్మగోత్రోద్భవీ సర్వాలంకారవతి సర్వాంగణ సమ్మోహన సంసేవిత పాదారవింద శ్రీ మహావిష్ణోః వక్ష మృగో సంకల్పదనజ ఉత్తర ఫల్గుణీ నక్షత్రే కన్యారాసో జాత శ్రీదేవీ నామ్ని పాదారవింద శ్రీ మహావిష్ణోః అత్యంత మనోహరీం అత్యంత రేవతీ నక్షత్రే మీనరాసో జాత భూదేవీ నామ్నీం కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం
దాస్యామి విష్ణవే తుభ్యం
బ్రహ్మలోక జగేషయాం కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుమేధసే ప్రియదోహం ప్రయచ్చ.
మహత్తరమైనటువంటి ఘట్టం కన్యాదానం. ఎందుకు అనేటప్పటికీ చూడండి, అందరి చేత కూడా ఇందాక చెప్పించాం. మమ బాల్య యవ్వన కౌమార వార్ధక్యేషు రహసీ ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహాపాతకాది సమస్త దురిత క్షయార్థం అన్నాం. మమ అనేక జన్మసు, నా యొక్క ఎన్నో జన్మల నుంచి అందరం కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మానవ జన్మ అతి దుర్లభమైనటువంటిది. మనం ఈ యొక్క 80,000 కోట్ల ప్రకాశేచ ఆవృత్త అనావృత్త తెలిసి తెలియక ఏ తప్పిదములైతే చేస్తున్నామో అవన్నీ కూడా కన్యాదానం చెయ్యడం చేత పటాపంచలైపోతాయంట. అంత గొప్పదైనటువంటి కన్యాదానాన్ని ఆచరిస్తూ అంతేనా అంటే కూడా ఈ యొక్క 30 తరాల వాళ్ళు కూడా తెలిసి తెలియక చేసినటువంటి తప్పిద పాపములంటే ఘోరమైనటువంటి 5 నరకాల నుంచి కూడా విముక్తుల్ని చేస్తుంది, ప్రాప్తం చెందుతూ ఉంటుంది. కానీ ఈ కన్యాదాన సమయంలో మనం చేసినటువంటి ఫలం మన తరాలకు కూడా నది నీళ్లతో ప్రవాహం అవుతుంది. కానీ వైతరణి నదిలోట చీము నెత్తురు మాంసపు ముద్దలతో ఆ నది ప్రవాహం అవుతుంది. మరి ఆ నదిని దాటేది ఎలా అంటే గోదాన ఫలం చేత మాత్రమే ఆ నదిని దాట. మహోత్సవ సమయే కన్యాదాన సాగుణ్యార్థం గోదాన దశదాన ప్రత్యామ్నాయార్థం
మహోత్సవ సమయే కన్యాదాన సాద్గుణ్యార్థం గోదాన దశదాన ప్రత్యామ్నాయార్థం యథాశక్తి హిరణ్య దానం తుభ్యం అహం.
యథాశక్తి హిరణ్య దానం తుభ్యం అహం సంప్రతతే. కళ్యాణంలో స్వామి కళ్యాణంలో తదుపరి అందరి చేత కూడా చెప్పించిన దాంట్లో సర్వరాశ్రమణ సంహితకాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం నువ్వుల్ని తీసుకొనండి రాశిలాగా ఆ యొక్క సూర్యమండలం వరకు పోస్తే 1000 సంవత్సరాలకి ఒక్కొక్క నువ్వు గింజ వేరుకుంటూ వెళ్ళడానికి ఎన్ని సంవత్సర కాలాలైతే పడుతుందో అన్ని సంవత్సర కాలాలు కూడా శ్రీహరి లోకంలో ఉంటాయంటండి. ఏం చేసిన మాత్రం చేత? కన్యాదానం చెయ్యడం చేసిన మాత్రం చేతనే. అంతేనా కన్యాదాన ఫలం అంటే కాదుట. ఎవరు గోధుమలాగా తోకలు వచ్చుంటాయి, ఆ యొక్క ఎవల్ని తీసుకొని చంద్రమండలం వరకు రాశిలాగా పోసి 1000 సంవత్సరాలకు ఒక్కొక్క జవగింజ వేరుకుంటూ వెళ్ళడానికి ఎన్ని సంవత్సర కాలాలైతే పడుతుందో అన్ని సంవత్సర కాలాలు కూడా ఆదిత్య లోకంలో ఉంటాయంట అండి. అదేవిధంగా మినుముల్ని తీసుకొని రాశిలాగా ధ్రువ నక్షత్రం మనందరికీ తెలుసు కదండి, ఆ ధ్రువమండలం వరకు పోసి 1000 సంవత్సరాలకి ఒక్కొక్క నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మీ అమ్మాయిల్లో ఒక అమ్మాయి లేకపోతే మన జీవనం నడవదు. ఎవరా అమ్మాయి?
ఎవరు? లక్ష్మీదేవి. అంతే కదండి. నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా ఏం కావాలి? విత్తం కావాలి. లక్ష్మీదేవి ఆవిడ అనుగ్రహం కావాలి. అంత మనతోటే ఎప్పుడూ మన అవసరం ఒక తల్లి. ఇంకో తల్లిట అండి, ఆవిడ లేకపోతే మనమే ఉండంట. ఎవరా తల్లి? భూదేవి. అంతే కదండి. భూదేవి ఉంటేనే కదా మనం అనే వాళ్ళ ఉంటాం. అటువంటి మన కోసం అని చెప్పి నిరంతరం మనం చేసేటువంటి ఎటువంటి దాన్నైనా భరిస్తూ ఉండేటువంటి గొప్పదైనటువంటి తల్లి ఇంకొక తల్లి. అంత గొప్పదైనటువంటి ఇద్దరు మనతోనే ఉండేటువంటి ఇద్దరు తల్లుల్ని ఎవరికి కన్యాదానం చేశారండి? ఎవరికి చేశారు? శ్రీనివాసుడికి. సూపర్, అసలు భలే చెప్పావు చిన్నోడా నువ్వు. ఎవరింటున్నా వినకపోయినా నువ్వు విన్నావు, సూపర్ నువ్వు అసలు. చక్కటి మనల్ని అందరినీ కూడా రక్షించేటువంటి ఆ యొక్క జగద్రక్షకుడైనటువంటి శ్రీనివాసమూర్తికి మహత్తరమైనటువంటి కన్యాదానాన్ని ఆచరించాం. అంత గొప్పదైనటువంటి కన్యాదానాన్ని పూర్తి చేసుకుని ఇప్పుడు స్వామివారికి అమ్మవార్లకి మాంగళ్య యజ్ఞోపవీత సమర్పణ నిమిత్తం ఆరాధంగళ్యాన్ని సమర్పణ చేస్తామండి. అదేవిధంగా స్వామికి యజ్ఞోపవీతాన్ని ఎందుకు సమర్పణ చేస్తామయ్యా అంటే అందరూ అనుకుంటున్నారేమండి దాని నుంచి ఆడవాళ్ళ గురించే చెబుతున్నారని చెప్పి మగవాళ్ళందరూ కూడా ఇళ్లల్లో పూజాకృతం అంతా కూడా మగవారే చెయ్యాలండి. ఇంట్లో పూజ ఇత్యాది ఏవైనా సరే అటువంటి ఆచరణ లోపదోష వారికి కలగకుండా ఉండాలి అని చెప్పి స్వామికి యజ్ఞోపవీతాన్ని సమర్పణ చేస్తాం. అటువంటి గొప్పదైనటువంటి స్వామివారికి యజ్ఞోపవీత, అదే విధంగా అమ్మవార్లకి మాంగళ్య సమర్పణ నిమిత్తం ముందుగా ఆరాధనాకృతమంతా కూడా ఆచరణ. గోవింద లక్ష్మీరమణ గోవింద మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం శతమాం భవ నిత్యదా.
ప్రజాపతిస్వామి పంచ ధాత్రీరమణ గోవింద
గోవింద
తంత్ర గోవింద అన్నసిద్ధింద.
కాళహస్తే గురుదా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
కేతయామాసగుం సృజామసి.
శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం
శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీవైకుంఠ నిరక్తాయ స్వామి పుష్కరణీతలే.
రమయా రమమాణాయ వెంకటే గోవింద. లక్ష్మీరమణ గోవింద. ధాత్రీరమణ గోవింద.
గోవింద. స్వాహ.
గోవింద.
ఈ పక్కకి రండి, చెయ్యి వెనక్కి ఉంచిరా. మీరంటే
అదే అంటున్నా, ఇలాంటి తీసి రేపు మన గ్రూప్ లో పెట్టమంటున్నా భక్త బృందంలో దాంట్లో.
ఇంద్ర ఇంద్రియం
మీ అందరికీ
సరేనా?
గోవిందా.
అయిపోయింది, 5 నిమిషాలు అయిపోయింది. వచ్చేసేయండి.
గోవిందా!
కళ్యాణదయనయనభ్యాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ వెంకటేశాయ మంగళం. ఏడుకొండలవాడ లక్ష్మీరమణ గోవింద, ధాత్రీరమణ గోవింద. దేవతాః సర్వాభిదేవైనం దేవతా విరుద్ధరతే బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగే తయ దేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యానంతరాయ సర్వస్తోమోదరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య నిత్యై సర్వమేవ జయాప్నోతి సర్వం జయతి.
ఏవ దైవతన్నః
వృషభాద్రేశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతన్నః వక్రాబ్దే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదానలక్ష్మీః గోర్ధన్నే వీరలక్ష్మీః హృదయ సరసిజే భోగకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే సౌమ్యలక్ష్మీః నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః వయదు విజయతాం సర్వసా
పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అనయోర్దంపత్యోః భూయాస్తామితి తత్ర భవంతః శ్రీమంతో మహాంతో గృహ్ణంతో.
తథాస్తు
అనయోర్దంపత్యోః శ్రీలక్ష్మీనారాయణయోర్వాణీ హిరణ్యగర్భయోః శచీపురందరయోః రతిమన్యోః శ్రీ శ్రీనివాసస్వామినః అనుగ్రహేణ యజమానస్య శతవర్షపర్యంతం అన్యోన్య సుఖేన సుఖదాంపత్య జీవన యోగ్యతా బలసిద్ధిర్భూయాస్తామితి తత్ర భవంతః శ్రీమంతో మహాంతో గృహ్ణంతో.
తథాస్తు.
అనయోర్దంపత్యోః శ్రీ శ్రీనివాసస్వామినః పరిపూర్ణ సన్మంగళాని సంతు.
సమస్త సన్మంగళాని సంతు.
అందరూ కూడా అమ్మా ఒకరి తర్వాత ఒకరు ఎవరు.